చాలా తక్కువ జరుగుతుంటాయి, కానీ మా విద్యాశాఖలో మాత్రము ఈ వీడ్కోలు సమావేశాలు అంటే ఆ, చాలా ఘనంగా ఈ మీకు చాలా ఘనంగా ఏర్పాటు చేయడం అనేది జరుగుతుంది. ఆనవాయితీగా ఆనవాయితీగా వస్తుంది. ముందుగా నేను ఇంట్రడ్యూస్ చేసుకుంటా సార్. నా పేరు ప్రసాద్. ఆ, స- వ్యూహకర్త మేడం. ఆ, ఎట్లంటే ప్రతి విషయంలో సలహాలు ఇచ్చి ముందుకు నడిపించే మేడం కూడా ఉంటే బాగుండేది అనుకున్నాం. నేను ఆ, సుజాత మేడం తోటి కలిసి పనిచేద్దాం అనుకున్నా, నాకు అవకాశం రాలేదు. నేను రావడము, మేడం వెళ్ళిపోవడం ఇక్కడ నుంచి జరిగింది. ఆ, ఈ ఈ మన చందాపూర్ గ్రామానికి సుమారుగా పన్నెండు సంవత్సరాలు నేటితో, ఈ రోజుతో కదా మేడం, ఈ రోజు తోటి పన్నెండు సంవత్సరాలు కంప్లీట్ చేసుకుంది మేడం ఇక్కడ మన చందాపూర్ గ్రామంలో టీచర్గా పనిచేయబట్టి. కాబట్టి మా అందరికంటే
స్వాగతం స్వాగతం సుస్వాగతం పూజనీయులకు పుర ప్రముఖులకు.
చందాపూర్ పాఠశాల తరఫున అందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాం. అయితే గురువు స్థానం అనేది చాలా గొప్పది. నాకు ఒక సంతోషకరమైన విషయం ఏంటంటే, నేను వచ్చిన తర్వాత ఫస్ట్ అబ్జర్వ్ చేసింది చూసిన తర్వాత నాకు చందాపూర్ గ్రామస్తుల సహకారం చాలా బాగుంది.
ప్రతి విషయంలో మనం ఒక్కసారి ఫోన్ చేస్తే స్కూల్ కాడికి వచ్చి అన్ని విషయాల సహకరించి ప్రతి విషయంలో ముందుండి మీరు ఇంత ప్రోత్సహిస్తున్నారంటే నాకు చాలా సంతోషం అనిపించింది. ఏ గ్రామంలో కూడా నాకు ఇట్లా కనిపించలేదు. అదొక చందాపూర్ గ్రామంలో నేను పనిచేసిన దగ్గర చందాపూర్ గ్రామంలో ఇంత సహకారం ఉందంటే నేను ఇంకొక విషయం కూడా చెప్పగలుగుతున్నా. పిల్లలకి వంద శాతం వంద శాతం పర్ఫెక్ట్ గా చదివేటట్టు, రాసేటట్టు, ఎడ్యుకేషన్ లో ప్రైవేట్ స్కూళ్ళ కంటే మన స్కూల్ నంబర్ వన్ పొజిషన్ లో ఉండేటట్టు మేము ప్రయత్నం చేస్తాం. అదే రకంగా ముందుకు తీసుకుపోతాం. మీ సహకారము ముందు సార్ వాళ్ళకి ఎట్లిచ్చిండ్రో మాకు కూడా అదే రకంగా ఇవ్వాలని కోరుకుంటూ ఇప్పుడు మన వేదిక మీద చాలా మంది పెద్దలు ఉన్నారు. ఇప్పుడు ఎందుకంటే పన్నెండు సంవత్సరాలు ఈ పాఠశాలలో మా మేడం పనిచేసింది. ఎందుకంటే నేను అనుకుంటా టీచర్ వచ్చినప్పుడు ఒకటో తరగతి ఉన్నటువంటి పిల్లలు ఈ రోజు కాలేజ్ చేస్తుంటారు. టీచర్ ఇక్కడికి వచ్చినప్పుడు ఒకటో తరగతి ఉన్నటువంటి పిల్లలు ఈ రోజు కాలేజ్ చేస్తుంటారు. ఆ రోజు ఐదో తరగతి ఉన్న పిల్లలు ఈ రోజు డిగ్రీలు కంప్లీట్ చేసి ఒక పొజిషన్లోకి వెళ్ళిపోయి ఉంటారు. అంటే దాదాపుగా ఒక పన్నెండు సంవత్సరాలు ఇక్కడ పనిచేసిందంటే చాలా గొప్ప విషయం. కాబట్టి మేడం అశోక్ సార్ కూడా ఆరు సంవత్సరాలు రెండు వేల పద్దెనిమిదిలో ఇక్కడికి వచ్చి హెడ్ మాస్టర్ గా బాధ్యతలు తీసుకొని ఆయనతోటి అయిన కాడికి ఎంత అవకాశం ఉంటే అంత డెవలప్ చేసినటువంటి పాఠశాలను డెవలప్ చేసినటువంటి అశోక్ సార్ కూడా ప్రమోషన్ వెళ్ళిపోవడం, మేడం కూడా ఇక్కడ నుంచి ఆ చిన్నారం మండల్కు బదిలీపై వెళ్ళడం జరిగింది. కాబట్టి మా పాఠశాలను ఉద్దేశించి అదేవిధంగా మా మేడం గారు చేసినటువంటి సేవలను గుర్తు చేస్తూ, మా సార్ మా హెడ్ మాస్టర్ సార్ చేసినటువంటి సేవలను గుర్తు చేస్తూ గ్రామస్తులు మాట్లాడుతూ.
మన గ్రామం లోపల టీచర్గా పనిచేసి మరి అశోక్ సార్ కూడా ఆరు సంవత్సరాలు మన గ్రామంలో పనిచేసి ఈరోజు బదిలీ పైన వెళ్ళడం జరిగింది. అది మన గ్రామానికి కూడా కొద్దిగా బాధాకరమే. ఎందుకంటే వాళ్ళు మన గ్రామం లోపల ఉపాధ్యాయులను ఉపాధ్యాయ వృత్తిలో కీలక పాత్ర పోషించారు. ఉపాధ్యాయుడు అంటే మన చాలా పవిత్రమైనటువంటి స్థానం అది. ఎందుకంటే గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మం అని అంటారు. అంటే గురువు క్రమశిక్షణ నేర్పేది పిల్లలకు, వాళ్ళు క్రమశిక్షణతో ఉండి మరి అత్యున్నత స్థానానికి ఎదగడానికి.
ఇట్లా మోటివేట్ చేయడం అది ఇది ఏదో సార్ మంచి వ్యక్తి, సార్ చాలా బాగుంటుండే అందరితోని. ఈరోజు సార్ మా బదిలీ పైన వెళ్ళడంలో.
ముఖ్యంగా ఇంతమంది రావడం అనేది ఉపాధ్యాయులు కానీ, ఏ అధికారులకైనా కానీ, ఉద్యోగస్తులకు కానీ చాలా ఆనందదాయకం. అందులోనే తెలిసిపోతాయి ఇంతమంది ప్రేమతో వచ్చినంటే మనం ఇక్కడ మన పనితనం ఏ విధంగా ఉందనేది ఈ యొక్క ఇంతమందితోనే చాలా సంతోషాన్ని ఇస్తుంది. అయితే మన అశోక్ సార్ గారు ఆరు సంవత్సరాలుగా ఆ, ఏ పని పని తర్వాత ఫస్ట్ ఆఫ్ ఆల్ రిసీవ్ చేసి అనేది మేడం వెళ్ళగానే ఆ, చక్కటి స్మైల్స్ తోని మన స్వాగతిస్తుంటది. అయితే పిల్లలకు కూడా పన్నెండు సంవత్సరాల సంది చాలా సర్వీస్ చేయడం జరిగింది ఇక్కడ. వారితో పాటు వారి తోటి ఉపాధ్యాయులతో కూడా నేను ఇక్కడ.
ఉపాధ్యాయులు ఈ వృత్తిలోకి రావడమే ఎంతో అదృష్టం ఉంటే తప్ప, ఎంతో ఆ, పూర్వజన్మ సుకృతం అనుకోవాలి. అట్లా ఉంటే తప్ప ఉపాధ్యాయ వృత్తి ఉపాధ్యాయుడు కాలేడు. అందుకొరకే అట్లనే సెలెక్ట్ కావడం కూడా చాలా కష్టం. ఉప టీచర్ సెలెక్ట్ కావడం అంటే ఒక ఐఏఎస్కి ఎంత ఎగ్జామ్స్ ఉంటే అన్ని ఎగ్జామ్స్ దాటి రావాల్సి ఉంటుంది. డిగ్రీ పొందాలి, టెట్ పాస్ కావాలి, తర్వాత డిఎస్సి పాస్ కావాలి, అన్నిట్లో మెరిట్ రావాలి. అన్నిట్లో మెరిట్ అయిన ఉపాధ్యాయులు మాత్రం, అందులో ప్రభుత్వ ఉపాధ్యాయులు అనేది అన్ని క్వాలిఫైడ్ మరి ఎక్స్పీరియన్స్ ఉన్న ఉపాధ్యాయులు ఉంటారు. కాబట్టి ఉపాధ్యాయుల సేవలు మీరు ఎంత వినియోగించుకుంటే గ్రామస్తులంతా ఉపయోగంలోకి వస్తుంది. కాబట్టి ఆ, ఈ విధంగా మీరు ఉపయోగించుకోవాలి. అట్లనే ఆ, టీచర్ గారు కూడా మీరు మీరంతా ఇంత ఇంతమంది వచ్చి ఇద్దరికి కూడా సన్మానం చేయడానికి గ్రామస్తులు వచ్చిందంటేనే మీరు వీళ్ళు ఎంత బాగా పనిచేస్తున్నారు అర్థం చేసుకోవచ్చు. ఆ, తర్వాత అశోక్ సార్ కూడా ఈ పాఠశాలకి ఏం అవసరాలు ఉన్నా కానీ వెంటనే ఆ, ఉపాధ్యాయుల సమస్యలు ఉండని, లేకపోతే షార్టేజ్ ఉపాధ్యాయులు కూడా లేరంటే కూడా మళ్ళీ వర్క్ అడ్జస్ట్మెంట్లో తీసుకోవడం జరిగింది. అట్లనే ఆ, సుజాత టీచర్ గారు కూడా బాగా బోధించి విద్యార్థులకు బ- మంచి పేరు తీసుకురావడం జరిగింది. ఆ, కాబట్టి ఇక ముందు కూడా మంచిగా ఉండాలని. అట్లనే ప్రసాద్ సార్ కూడా ఆ, ఇక్కడైతే ఉపాధ్యాయులు ఇంకొక ఉపాధ్యాయులు రాలేదు, అయినప్పటికీ కూడా DO sir తోటి మాట్లాడి ఇంకొక.
అశోక్ సార్ గారికి, సుజాత మేడం గారికి, మన విఆర్ఓ సార్ గారికి, అలాగే సర్పంచ్ గారికి, మన ఏఏపి మేడం గారికి, అలాగే విచ్చేసిన గ్రామ పెద్దలు, యూత్ అందరికీ నేను స్వాగతం పలుకుతూ, మేడం గారుతో సిక్స్ ఇయర్స్గా నేను చేశాను. కానీ నాకు ఎక్కడ ఇబ్బంది కలగకుండా, అసలు పాత స్కూల్లో నేను వెళ్ళినప్పుడు అక్కడ అంతా నా పైనే ఉండేది, ప్రెజర్ అనేది చాలా ఎక్కువ ఉండేది. ఈ స్కూల్కి వచ్చే వరకు నాకు అసలు నేను ఇక్కడ వాళ్ళకి సిస్టర్ మాదిరిగా అయిపోయాను. ఏ ప్రాబ్లం వచ్చినా కూడా మేడం వాళ్ళు నాకు పర్సనల్గా కూడా.
సో గుడ్ ఆఫ్టర్నూన్ ఫస్ట్ అందరికీ. అంటే నేను తెలుగులో అంత కంఫర్టబుల్ కాదు, బట్ యా, సో ఇక్కడ ఫస్ట్ అందరికీ చీఫ్ గెస్ట్ మన ఎంఈఓ గారు అండ్ అశోక్ సార్, మా మమ్మీ అండ్ అందరికీ, ఇక్కడ ఉన్న పెద్దోళ్ళందరికీ welcome. So actually మేము ఫస్ట్ సన్మానం అంటే మేము ఏదో నార్మల్ లైక్ చిన్నగా ఉంటుంది అనుకున్నాం, కానీ ఇంతమంది ఊరు మొత్తం వచ్చి ఇలా పిల్లలందరూ ఇంత ఎంఈఓ సార్ అందరూ వస్తారు, ఇంత రేంజ్లో అరేంజ్ చేశారు అనుకోలేదు. Thank you, thank you so much. So firstly మా మమ్మీ నేను స్కూల్లో ఉన్నప్పుడు, నా ఇప్పుడు ఇందాక ఈయన చెప్పారు కదా మా మమ్మీ దగ్గర స్టూడెంట్ అని, నేను కూడా అప్పుడు స్కూల్లో స్టూడెంట్ని. అప్పుడు మా మమ్మీ ఇక్కడ జాయిన్ అయ్యింది. సో బేసిక్ నేను స్కూల్ స్టూడెంట్గా ఉన్నాను, తర్వాత ఇంటర్, బీటెక్, ఎంబీఏ, ఇప్పుడు నేను జాబ్ చేస్తున్నాను. సో ఇంత నా జర్నీలో కూడా మొత్తం మా మమ్మీ ఈ ఊర్లో ఉండడమే నేను చూశాను.
సో బేసికలీ నేనున్న ఏజ్లో లైక్ ఇప్పుడు నేను twenty six, so twelve years అంటే నా సగం ఏజ్ మా మమ్మీ ఇక్కడే ఇక్కడే పనిచేసింది. సో తన ఎంత ఈ జర్నీలో, తన జర్నీలో మేము కూడా అంతే పార్ట్ తీసుకున్నాం. లైక్ చందాపూర్ నేను ఇప్పటికి చాలాసార్లు వచ్చాను. ఇప్పటికి నాకు తెలిసి ఫోర్త్ ఫిఫ్త్ టైం అనుకుంటా. మేబీ మరి నన్ను గుర్తుపట్టారు లేదో, నేను ఒక్కొక్కసారి వచ్చాను. సో ఇంకా థింగ్ ఏంటంటే ఫస్ట్ మా మమ్మీ ఇక్కడ హెడ్ మాస్టర్గా చేశారు, దాని తర్వాత అశోక్ సార్ వచ్చారు. అశోక్ సార్ వచ్చాక మా మమ్మీ ఇంకా I mean ఫస్ట్లో తను హెడ్ మాస్టర్గా ఉన్నప్పుడు తనకుండే చిన్న ప్రెషర్ స్ట్రెస్ అవి ఉండేవి. అండ్ అశోక్ సార్ వచ్చాక అది ఇంకా చాలా చాలా రిలీవ్ అయ్యి మా ఇంకా అశోక్ సార్ ఉన్నారు కదా అని ధీమాలో ఉండేది ఎప్పుడు ప్రతిదానికి. ఇప్పుడు వేరే స్కూల్కి వెళ్తున్నా కూడా అశోక్ సార్ లేరు ఇప్పుడు అన్న ఫీలింగ్లోనే ఉంది. ఇప్పుడు అక్కడ మళ్ళీ హెచ్ఎంలా చేయాలి అంటే అశోక్ సార్ కింద పని చేయట్లేదు అనే ఫీలింగ్లోనే ఉంది మెయిన్గా. అండ్ ఇంకా ఒకటి ఏంటంటే ఇక్కడ ఉన్న వాళ్ళందరూ మా మమ్మీని అలా welcome చేసుకున్నారు, హోమ్ లాగా, ఇంకొక హోమ్ లాగే ఉండే ఫీల్ అయ్యింది, తన ఊరు లాగే ఫీల్ అయ్యింది. సో ఈ ఊరు వదిలేసి వెళ్ళడానికి చాలా ఎమోషనల్ ఫీల్ అవుతుంది ఇప్పుడు కూడా. ఇప్పుడు స్కూల్కి చేసినవన్నీ హెడ్ మాస్టర్గా ఉన్నప్పుడు లేనప్పుడు కూడా తను చేసినవన్నీ మాకు మేము కూడా చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాం మా మమ్మీని చూసి. So thank you, thank you so much అందరికీ. Thank you sir.
ప్రధానోపాధ్యాయులు ప్రసాద్ సార్ గారికి, ముఖ్య అతిథిగా విచ్చేసిన మాజీ ఎంఈఓ అంజయ్య సార్ గారికి, నేటి నాతో పాటు వీడ్కోలు సమావేశంలో పాల్గొన్న మా టీచర్ గారు సుజాత టీచర్ గారికి, మరియు మాజీ సర్పంచ్ లక్ష్మీరాములు గారికి, మానయ్య గారికి, కార్యవర్గ సభ్యులు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. నేను ఇక్కడికి రావడానికి సదాశివపేటలో ఉండేది కనుక ఆన్లైన్లో కూడా నాది మూడో నంబర్కి వచ్చింది. నేను ఎక్కడో ఎక్కడో పోయి చేద్దామని నాకు ఉద్దేశం లేకుంటే నేను ఏరి కోరి ఈ చందాపూర్ తీసుకున్నాను. నేను టూ థౌజండ్ ఎయిటీన్లో తీసుకున్న తర్వాత.
మానయ్య గారు, ఆల్మోస్ట్ ఊర్లో అందరి పేర్లు నాకు తెలుసు, కానీ ఇలా లిస్ట్ చెప్పుకుంటే కొంచెం టైం పడుతుంది. అందరికీ నమస్కారాలండి. ఈ సందర్భంలో మాట్లాడాలనుకోవడమే కొద్దిగా ఇబ్బందిగానే ఉంది. అంటే నన్ను అభిమానించిన వాళ్ళు ఇంతమంది ఉన్నారు అన్న ఆత్మసంతృప్తి నన్ను అప్పటి నుంచి ఇక్కడ ప్రశాంతంగా కూర్చోనివ్వట్లేదు. నేను రెండు వేల పన్నెండు జూలై